అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవానికి సంకేతంగా karimnagar లో మానేరు పాఠశాల విద్యార్థులు ఒక వినూత్న ప్రదర్శనను చేపట్టారు. అయోధ్యలో రామ మందిరాన్ని ఈ నెల 22వ తేదీన ప్రారంభం కానున్న నేపథ్యంలో మానేరు పాఠశాల ఆవరణలో వినూత్న తరహాలో ప్రదర్శన చేసి అబ్బురపరిచారు. శ్రీరామ మందిరానికి సంకేతంగా పాఠశాలకు చెందిన 600 మంది విద్యార్థులు శ్రీరామ ఆకృతిలో ప్రదర్శన చేపట్టారు. జాతీయ జెండాలతో రామబాణాన్ని ప్రదర్శించి ఔరా అనిపించారు. సుమారు 2 గంటలకు పైగా విద్యార్థులు శ్రీరామ ఆకృతిలో పలు ప్రదర్శనలు చేశారు. లోకరక్షకుడు, సకల గుణగణాలు ఉన్న సుగుణాభిరాముడు శ్రీరామచంద్రుడని మానేరు విద్యాసంస్థల అధినేత కడారి అనంతరెడ్డి పేర్కొన్నారు. శ్రీరాముని విశిష్టతను ప్రతి ఒక్కరూ తమ జీవితంలో తెలుసుకోవాలని సూచించారు. అయోధ్యలో రామమందిర ప్రారంభం కానున్న నేపథ్యంలో పాఠశాల విద్యార్థులచే ఈ కార్యక్రమాన్ని చేపట్టామని వెల్లడించారు. విద్యార్థులు అద్భుతంగా శ్రీరామాకృతిని ప్రదర్శించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మానేరు విద్యాసంస్థ చైర్మన్ అనంతరెడ్డి, డైరెక్టర్ కడారి సునీతారెడ్డి, మాజీ కార్పొరేటర్ తుమ్మల రమేష్ రెడ్డి, ప్రిన్సిపల్స్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మా మానేరు స్కూల్లో ఒక 600 విద్యార్థిని విద్యార్థులతో రామబాణము శ్రీరామ ఆకృతిలో అద్భుతమైనటువంటి ప్రదర్శన చేస్తూ వారి గురించి, వారి గొప్పతనం గురించి పిల్లలకు చెప్పాము. తర్వాత అట్టి ఆ ప్రదర్శన ఏదైతుందో ముఖ్యంగా ఈ 22 తారీఖున ప్రారంభోత్సవం కాబోయేటువంటి ఆ మందిర నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మా పిల్లలకు వారి గొప్పతనం కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా శ్రీరాముడు కేవలం ఒక మతానికి సంబంధించిన వ్యక్తి కాదు, సగుణాలు కలిగినటువంటి ఒక గొప్ప మహానుభావ దేవుడు. అతనికి ఒక మంచి ఒక తమ్ముడుగా, ఒక అన్నగా, ఒక తండ్రికి తనయుడిగా, ఒక మంచి భర్తగా, సమాజంలో ఒక ఆదర్శమూర్తిగా ఏ రూపంగా చూసుకున్నా రాముడు అన్ని రకాల సుగుణాలు కలిగినటువంటి వ్యక్తి కాబట్టి అందరికీ ఆదర్శము.